అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అసలు ఈ సమాజం ఎవరిని గౌరవిస్తుంది, ఎవరిని విలువైనటువంటి వ్యక్తులుగా చూస్తుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి కూడా గౌరవాన్ని కోరుకుంటాడు. అందరూ తనని విలువైనటువంటి వ్యక్తులుగా చూడాలని ఆశిస్తాడు. కానీ మనం కోరుకున్నంత మాత్రం చేత ఆ గౌరవం మనకు దక్కదు. మన ప్రవర్తన ఎలా ఉందో ఈ సమాజం ఖచ్చితంగా గుర్తిస్తూ ఉంటుంది. మనం చేసే పనులను గుర్తిస్తూ ఉంటుంది. నువ్వు మాట్లాడేటువంటి మాటల్ని, నీ నిజాయితీని, నీ నిబద్ధతని, మాట నిలబెట్టుకునేటువంటి తత్వాన్ని, ఎవరికైనా సహాయం చేసేటటువంటి గుణం ఉందో లేదో దాన్ని బట్టే మనకి సమాజంలో గౌరవం, మర్యాద దక్కుతాయి. చాలామంది ఏమనుకుంటామంటే డబ్బు సంపాదించేస్తే గౌరవం వస్తుందని, అధికారం సంపాదించేస్తే గౌరవం వస్తుందని. ఇవి తాత్కాలికమైనటువంటి గౌరవాలు మాత్రమే. నువ్వు డబ్బు సంపాదించి, అధికారం సంపాదించి, లేదా నీ దగ్గర ఒక ఉద్యోగంలో ఉండి నీతో పని ఉన్నటువంటి వాళ్ళు నిన్ను గౌరవించడం వేరు. కానీ నిజాయితీగా, నిబద్ధతతో, నీ మాటలతో, నీ ప్రవర్తనతో, నీ పనులతో గౌరవాన్ని సంపాదించుకున్నది అది ఎప్పటికీ పోనటువంటి గౌరవం. సో గౌరవం అనేది కొనుక్కునేది కాదు, భయపెట్టి తెచ్చుకునేది కాదు. గౌరవం అనేది మనస్ఫూర్తిగా ఎదుటి వ్యక్తి నిన్ను ఇష్టపడేటువంటి ఆ స్థితికి మనం రాగలగాలి. సమాజానికి నువ్వు ఏమిస్తున్నావో నీకు అంతే గౌరవం దక్కుతుంది. అంటే సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యక్తికి మాత్రమే గౌరవం దక్కుతుంది. ఆపదలో ఉన్నవాడికి సహాయం చేయటం, సమస్యల్లో ఉన్నవాడికి ఆ సమస్యల పరిష్కారాన్ని చూపించటం. కానీ ప్రస్తుత వ్యవస్థలో సమస్య సమస్యను సృష్టించినోడే దాని పరిష్కారం చూపించేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఆ వ్యక్తికి గౌరవం అనేది రాదు. ఎవరైతే సమస్యలను సృష్టించకుండా ఎదుటి వ్యక్తి సమస్యలకి పరిష్కార మార్గాలను చూపిస్తాడో వాడు మాత్రమే గౌరవానికి అర్హుడు. సమాజం కూడా వాళ్ళని గౌరవిస్తుంది. మనందరం అనుకుంటాం ఈ సమాజం పాడైపోయింది, మనుషులు పాడైపోయారు, కేవలం డబ్బుకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారు, ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళతోనే ఉంటున్నారు, ఇవన్నీ కూడా మనం అనుకుంటున్నటువంటి మాటలు. కానీ ఇందులో చాలా తక్కువ మాత్రమే వాస్తవం. నిజానికి ఈ సమాజానికి మంచి వ్యక్తులు అవసరం. ప్రజలు కూడా అటువంటి వ్యక్తులను కోరుకుంటారు. కానీ బయటికి కనిపించేటటువంటిది వేరు. ఎవరైతే నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో ఉంటారో, మాటకి కట్టుబడి తను ఏదైతే అన్నాడో ఆ మాటను పోషించుకునేటువంటి తత్వం ఉంటుందో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ సమాజం గుర్తిస్తుంది, గౌరవిస్తుంది. కొంచెం సమయం పడుతుంది. మనం కూడా <clears throat> సమాజం ఎటు ఉందో లేదా నలుగురు ఏమనుకుంటున్నారో ఆ విధమైనటువంటి మార్గానికి వెళ్ళిపోతే ఉన్నటువంటి గౌరవం కూడా పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. పరిస్థితులు ఎలా ఉన్నా మనం నమ్మినటువంటి సిద్ధాంతానికి కట్టుబడి కొన్ని ఇబ్బందులు వచ్చినా కష్టాలైనా నిలబడగలిగినటువంటి మనుషులను కూడా ఈ సమాజం గుర్తిస్తుంది, గౌరవిస్తుంది. అందుకని నీకు గౌరవం కావాలి అని అంటే సమాజంతో నువ్వు ఎలా ఉంటున్నావు అన్నటువంటి ప్రశ్నను వేసుకోవాల్సిన అవసరం ఉంది. సమాజంతో ఉండడం అంటే అందరినీ సమానంగా చూసేటటువంటి ఆ మనస్తత్వం మన దగ్గర ఉండాలి, ఆ మానవత్వం మన దగ్గర ఉండాలి, ఆపదలో ఆదుకునేవాడికి చేయి అందించేటటువంటి మనస్తత్వం మన దగ్గర ఉండాలి. ఏ విధమైనటువంటి వివక్షలు చూపించకుండా మనుషుల్ని మనుషుల్లా చూసేటటువంటి తత్వం మన దగ్గర ఉండాలి. అహంకారం కాకుండా నువ్వు చేసేటటువంటి పనులు చేసి చూపించేటటువంటి విధంగా మనం ఉండాలి. చాలామంది ఏంటంటే గొప్పతనాన్ని చూపించే ప్రయత్నం చేస్తారు. గొప్పతనాన్ని అహంకారంతో చూపిస్తేనో నీకున్నటువంటి తెలివితేటలతో చూపిస్తేనో కాదు, నువ్వు చేసేటటువంటి పనులతో ఎదుటి వ్యక్తికి నువ్వు చేసినటువంటి పని ఎంతవరకు ఉపయోగపడుతుందన్న దాని మీద నీ యొక్క గౌరవం అనేది ఆధారపడి ఉంటుంది, నీ విలువ ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా మనం మాటల మనిషిలా ఉండకూడదు, చేతల మనిషిలా ఉండాలి. నీకు సహాయం చేసేటటువంటి ఆ స్థితి ఎంతవరకు ఉంటే అంతవరకు సహాయం చేసేటటువంటి పరిస్థితిలో ఉండాలి. కేవలం డబ్బు పంచిపెట్టడమో లేదా అందరికీ అన్ని రకాలైనటువంటి తాయిలాలు ఇచ్చో అందరి దగ్గర మంచి అనిపించుకోవటం నీ విలువను పెంచుతుందని నువ్వు అనుకుంటే అది కూడా సరైనటువంటిది కాదు. నువ్వు ఎంత మంచితనాన్ని నువ్వు పంచుతావో, ఆపదలో ఉన్నవాడికి డబ్బు రూపంలోనే కాకుండా ఏ రకంగా అండగా నిలబడతావో, భరోసా ఇస్తావో, అదే నీ విలువని నీ గౌరవాన్ని పెంచేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు జీవితంలో ఏదైతే మంచి అని అనుకుని సమాజం యాక్సెప్ట్ చేస్తుందో ఆ మంచి వైపు ఉండడానికి ప్రయత్నం చేయి. అతి మంచితనం కూడా ప్రమాదమే. అతి మంచితనం ఉంటే అందరూ నిన్ను ఉపయోగించుకుని వదిలేస్తారు తప్పించి నీకు ఏ విధమైనటువంటి గౌరవాన్ని విలువ ఇస్తారని ఆశించడం కూడా తప్పే. అలాగే కొన్ని సందర్భాల్లో కొంతమంది దగ్గర కఠినంగా ఉండటం, కొన్ని సందర్భాల్లో కొంతమందికి సహాయం చేసేటటువంటి పరిస్థితిలో ఉండటం, నీకు మర్యాద ఇవ్వనటువంటి వ్యక్తులకి నువ్వు మర్యాద ఇచ్చుకుంటే అది నీ విలువ తగ్గిపోతుంది తప్పించి నీ విలువ పెరిగేటటువంటి పరిస్థితి లేదు. అంటే ఇక్కడ ఎవరితోనూ గొడవలు తెచ్చుకోమని, వివాదాలు తెచ్చుకోమని కాదు ఇక్కడ నేను చెప్పేది. నీకు విలువ ఇచ్చేటటువంటి వ్యక్తులకి నువ్వు విలువిస్తే నీ గౌరవం పెరుగుతుంది. నీకు విలువ ఇవ్వనటువంటి వ్యక్తులకి కూడా నువ్వు గౌరవం ఇస్తుంటే నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఏం కనిపించే పరిస్థితి కూడా ఉండదు. మాట సరళంగా ఉండాలి. ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ మాట్లాడకూడదో తెలిసి ఉండాలి. చాలామంది విలువను ఎందుకు తగ్గించుకుంటారంటే విపరీతంగా మాట్లాడటం, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అదే పనిగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంటే అది నీ విలువ తగ్గిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇంకొక సందర్భం, ఎక్కువ మంది విలువ పోగొట్టుకోవడానికి కారణం అతిగా ఆధారపడేటువంటి మనస్తత్వం కలిగి ఉండటం. మనంతట మనం నిర్ణయాలు తీసుకోకుండా ప్రతిదాన్ని ఎదుటి వ్యక్తి సలహాలు సూచనల మీద మనం ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి, వాళ్ళ అంగీకారం తీసుకున్న తర్వాత మాత్రమే మనం చేసేటటువంటి పని ఉంటే ఖచ్చితంగా నీ విలువ తగ్గిపోయి, అంటే నీకంటూ ఒక ఇండివిజువాలిటీ లేనటువంటి వ్యక్తిగా ఈ సమాజం గుర్తించే పరిస్థితి ఉంది. కష్టాలు వచ్చినా నిలబడగలగటం, ఆత్మవిశ్వాసంతో ముందడుగేయటం, ఆ వ్యక్తి ఎన్ని కష్టాలు వచ్చినా తను నమ్మినటువంటి సిద్ధాంతానికి కట్టుబడి ఉంటాడు తప్పించి దిగజారిపోడు అనేటువంటి మాట ఏదైతే ఉందో అది సమాజంలో నీకు విలువ పెంచేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విలువని మనంతట మనమే పెంచుకోవాలి తప్పించి అది ఎక్కడి నుంచో రాదు. ఆ విలువ పెంచుకోవడం కూడా డబ్బు ఉంటే విలువ వచ్చేస్తుందనో, అధికారం ఉంటే విలువ వచ్చేస్తుందనో కాకుండా నీలో ఉన్నటువంటి మానవత్వాన్ని బయటికి తీ, మంచితనాన్ని బయటికి తీ, సేవా తత్పరత ఏదైతే ఉందో దాన్ని బయటికి తీ. ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవసరాన్ని తీర్చేటటువంటి ప్రయత్నం చేయి, భరోసాగా నిలబడేటటువంటి ప్రయత్నం చేయి, సామాజిక స్పృహని కలిగి ఉండి ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్యకి పరిష్కారంగా నువ్వే నీ వంతు బాధ్యత ఏంటి అనేది నువ్వు ఆలోచన చేయి. సమాజం ఎలా ఉన్నా సరే నువ్వు గుంపులో కాకుండా నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతానికి, నీతికి, నిజాయితీకి, విలువలకి కట్టుబడి నువ్వు జీవితాన్ని కనుక ముందుకు తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు విలువైనటువంటి వ్యక్తి అవుతావు. కాబట్టి విలువని ఎక్కడో ఎతక్కండి, మీలోనే వెతుక్కోండి. నీ యొక్క ప్రవర్తన చూసుకో, నీ మాట తీరు చూసుకో, నీలో ఉన్నటువంటి సేవాగుణాన్ని, జాలి, దయ, కరుణ ఇవన్నీ కూడా ఎంతవరకు ఉంటే అంతే మంచిది. మితిమీరినటువంటి జాలి, మితిమీరినటువంటి దయ ఇవి కూడా ప్రమాదం అవుతాయి తప్పించి నీ గౌరవాన్ని తగ్గిస్తాయి తప్పించి పెంచేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మీరు కూడా మీ విలువని పెంచుకునే ప్రయత్నం చేయడంలో మీ వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోండి. మంచిగా మాట్లాడండి, మంచిగా ప్రవర్తించండి, మంచి పనుల వైపు ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. నలుగురు మెప్పు కోసం కాకుండా మీ ఆత్మసంతృప్తి కోసం సేవ చేస్తే ఖచ్చితంగా అది మీ విలువను పెంచుతుంది. ప్రతిఫలం ఆశించకుండా మనం చేసేటటువంటి సేవ ఉండాలి. అది డబ్బు రూపంలోనే కాదు, అది ఏ రూపంలోనైనా సరే ఎదుటి వ్యక్తికి, సమాజానికి ఉపయోగపడేటువంటి విషయం ఉండాలి. మాటలు చెప్పేటటువంటి మనిషిని సమాజం ఏం గుర్తించదు. ఎవరైతే చేతల్లో చూపిస్తారో, ఎవరైతే ప్రవర్తనలో చూపిస్తారో, ఎవరైతే ఎదుటి వ్యక్తిని మనిషిలా చూడగలుగుతారో వాళ్ళను మాత్రమే సమాజం గుర్తించేటటువంటి పరిస్థితి ఉంటుంది, గౌరవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొంచెం కష్టమైన, కొంచెం ఇబ్బంది అయినా, సమయం పట్టిన ఓపిక పట్టి సహనంతో ఉండి నీ విలువని ఎక్కడా కూడా నువ్వు తగ్గించుకోకుండా నీ విలువను పెంచుకునే ప్రయత్నం చేసి పరిస్థితులకు ఎదురొడ్డి నిలబడగలిగి నీ వ్యక్తిత్వాన్ని నువ్వు నిరూపించుకోగలిగితే నువ్వు నిజమైనటువంటి గౌరవం ఈ సమాజం నుంచి పొందుతావని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ విషయాలన్నీ మీరు ఒకసారి ఆలోచన చేసి నేను ఎక్కడున్నాను, ఏ పాయింట్ దగ్గర ఉన్నాను, నా వ్యక్తిత్వాన్ని నేను ఏ రకంగా మలుచుకోవాలి, నా మాటను ఎలా మలుచుకోవాలి, నా ప్రవర్తన ఎలా మలుచుకోవాలి, నాలో స్వార్థ గుణమే కాకుండా సమాజ హితానికి నువ్వు ఏం ఖర్చు ఏం చేయగలుగుతాను, ఏ రకంగా ఉపయోగపడగలుగుతాను అనేటువంటి ఆలోచన ఏ రోజైతే నీతో మొదలైందో ఇక నీకు ఈ సమాజంలో గౌరవానికి వచ్చిన లోటు అయితే ఏం లేదు. నీ విలువను పెరుగుతూనే కానీ పెరుగుతుందే కానీ తగ్గిపోయేటటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. నువ్వు ఎంచుకున్న వృత్తి, నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారం, ఇది కూడా నీ విలువని నిర్ణయించేటటువంటి పరిస్థితి ఉంటుంది. డబ్బు కోసం సమాజ హితానికి కాకుండా డబ్బు సంపాదనే ధ్యేయంగా సమాజాన్ని నాశనం చేసేటటువంటి వృత్తులు, వ్యాపారాలు మనం ఏమైనా చేస్తే మన విలువ పెరిగేటటువంటి పరిస్థితి ఉండదు. ఎవరికి మన వల్ల హాని జరగ నువ్వు ఈ సమాజాన్ని మార్చేయలేకపోవచ్చు, సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను మార్చలేకపోవచ్చు, కానీ ఆ సమాజానికి అన్యాయం జరిగి లేదా సమాజం బాగు విరుద్ధంగా జరిగేటటువంటి ఏ పరిస్థితిలోనూ కూడా మన భాగస్వాములు అవ్వటానికి ఆస్కారం లేదు. అలా అయితే మాత్రం మనకు విలువ ఉండదు, గౌరవం ఉండదు. కాబట్టి విషయాలన్నింటినీ గమనించి మీ విలువను మీరు పెంచుకుంటారని ఆశిస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.